ఈ నెలంతా కూడా అపవాది అనేక విధాలుగా శోధిస్తూనే వచ్చాడు. నెల ఆఖరి నుంచి, అంటే ఆగస్టు 1 నుంచి ఈరోజు 31 దాకా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి బలహీనతలు వస్తున్నాయి. దేవుడు కాపాడుతూ అన్నిటి నుంచి విడిపిస్తున్న దేవుడికి మహిమ కలుగునుగాక. అసలు ఆయన లేకపోతే, ఆయన కృప లేకపోతే మేము ఏమైపోయే వాళ్ళము. ఆమేన్. అయితే మొన్న మంగళవారం నాడు రాత్రి, మంగళవారం రాత్రి 11:20 అవుతుంది. ఆ టైంలో అప్పుడే పడుకుందామని ఒరిగాను. కొంచెం పండుకున్నాను. పండుకున్న నిమిషం కూడా కాలేదు ఇంకా, జస్ట్ ఇట్లా కళ్ళు మూసుకున్నా అంతే. కళ్ళు మూసుకోగానే నా శరీరంలోకి ఇచ్చిన ఆత్మ బయటకు వచ్చేసింది. ఆత్మ బయటకు వచ్చి నేను చూస్తున్నా, వీళ్ళు పండుకున్న నా పిల్లలను, నా భార్యను అలా నా కళ్ళారా చూస్తున్నా. నేను కూడా మంచం మీద పడుకున్నా, నన్ను కూడా చూసుకుంటున్నాను. అనుకున్న, ప్రభా ఇంత తొందరగా నువ్వు నన్ను పిలుచుకున్నావా అని అనుకుంటున్నాను. దుఃఖం వస్తలేదు నాకు, ఏమనిపిస్తలేదు. ప్రభు పిలుచుకున్నా కదా వెళ్ళిపోవాలిగా అన్న ఆ ఉద్దేశంలో నేను ఉన్నా. అందరిని చూసుకున్నా, చూసుకొని నడుస్తున్నా. వెనుక నడుస్తుంటే పాస్టర్ మీ కాలు తగిలిన నాకు. కాలు తలగగానే గొంతంతా కూడా టైట్గా అయిపోయింది. నాకు దాహం అవుతుంది. చేయి చూపించాను ఇట్లా, చేయి చూపిస్తే పాస్టర్ లేచి నీళ్ళు తీసుకురానికి పోయింది. పోగానే మేలుకొచ్చేసింది నాకు. పండుకోగానే, జస్ట్ ఇట్లా పండుకోగానే, అది కలనా లేకపోతే దర్శనమా అదేంటో నాకు అర్థం కాదు. ఆమేన్. దేవుడు మరణాపాయం నుంచి నన్ను తప్పించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. తెల్లారి బుధవారం రోజు నేను ప్రార్థన చేసుకున్నాను. ఎవరికి చెప్పలేదు ఇక. ఆ రాత్రి ప్రార్థన చేసుకుని పండుకున్నా. తెల్లారినాక పాస్టర్ చెప్పాను ఇట్లా చెప్పి 11 గంటలకు ప్రార్థనలో కూర్చున్నాను. నేను 11 గంటలకు ప్రార్థనలో కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నా, ఆరాధిస్తున్నా, ప్రభువుని స్తుతిస్తుంటే 12 గంటలకు దేవుడు ఒక పాట రాయమని చెప్పాడు నాకు. ఆమేన్. నేను ఒక పాట రాశాను. దేవునికి స్తోత్రం. పాట రాయడానికి దేవుడు కృప చూపాడు. అది పాడతాను ఇప్పుడు. ఆ దానికంటే ముందు ఆ తెల్లారి బేస్తవారం రోజు మా కుమారుడు కూడా విపరీతమైనటువంటి హై ఫీవర్ వచ్చేసింది. జ్వరం, విపరీతమైన జ్వరం. హాస్పిటల్ తీసుకుపోయాం. ఆ 3 రోజుల తర్వాత మళ్ళా రివ్యూకి రమ్మని చెప్పారు. నిన్న రాత్రి నేను ఫోన్లో వాక్యం చెప్తున్నాను. నేను ఒక దిక్కు వాక్యం చెప్తుంటే ఒక దిక్కు కళ్ళన్నీ తెల్లగా వేసేసిండు, కింద పడిపోయిందంత హై ఫీవర్ వచ్చేసింది రాత్రి 9:30.
కార్తీక్ శాంతమ్మ ఫోన్ చేస్తే కార్తీక్ శాంతమ్మ కూడా వచ్చి హాస్పిటల్ పోయారు. పోతే టెస్టులు చేశారు, బ్లడ్ టెస్ట్ చేశారు, టైఫాయిడ్, డెంగ్యూ, వైరల్ ఫీవర్ ఇవన్నీ టెస్టులు చేశారు. ఆ మనిషికి రక్తము ఇన్ఫెక్షన్ 0 నుంచి 6 వరకు ఉంటుందట, అది ఆ లోపే ఉండాలి. ఆయనకు 63 ఉంది, 6 ఉండాల్సింది 63 ఉంది, 63.6 ఉంది. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది. తెల్ల రక్త కణాలు ఎక్కువైపోయినాయి, ఎర్ర రక్త కణాలు పడిపోయినాయి, హై ఫీవర్ వచ్చింది. సరే మెడిసిన్ తీసుకొచ్చి డాక్టరు ఎమర్జెన్సీ రాశారు, ఎమర్జెన్సీ అడ్మిషన్స్ రాస్తే ఆయనే రాశాడు. మళ్ళీ ఆయనకేమనిపించింది, ఆయనే చెప్పాడు ఒక 2 రోజులు ఆగండి, 2 రోజుల తర్వాత మంచిగా లేకపోతే అప్పుడు అడ్మిట్ చేసుకుంటా అని చెప్పిండు ఆయన మాట. మేము అడగలేదు ఆయన. అప్పుడు రాత్రి అన్నాడు ఇంత సీరియస్ ఉంది అడ్మిట్ చేసుకోవాలన్నాడు. మళ్ళీ ఏమనిపించిందో ఏమో ఆయనకి, 2 రోజులు చూద్దాము తర్వాత అడ్మిట్ చేసుకుందాం అని మెడిసిన్ రాయించాడు. మెడిసిన్ తీసుకొచ్చుకున్నాము, ఆ మెడిసిన్ వేసినాము, వేసి పడుకున్నాము. రాత్రి తెల్లవారుజామున 3:30 అవుతుంది. 3:30కు లేచి ఒకటే వామిటింగ్ చేసుకుంటున్నాడు. ఇక ఉన్నదంతా వామిటింగ్, అంత వాంతులు చేసుకొని నెత్తంత వేడిగా చాలా వేడైపోయింది బాడీ అంతా. మళ్ళా తడి పట్టేసి మొత్తం తుడిచి మెడిసిన్ వేస్తే ఆ ముక్కుకు దమ్ము తీస్తుంటే ఆ నెప్లైజర్ పెట్టింది. నెప్లైజర్ పెడితే ఆ ముక్కుకు మాస్క్ పెట్టుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే పాట పాడుతున్నాడు. చిన్న ఆయన. మేము అనుకుంటున్నాం ఏమన్నా మాకు చెప్తుండ కావచ్చు, ఏమన్నా చెప్తున్నా మేము అనుకుంటే ఆయన ఏం పాట పాడుతున్నారు తెలుసా? లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆయన వాడితే మేము అనుకుంటామా? మేము పాట పాడినాం. 3:30 నుంచి తెల్లారి 5 గంటల దాకా ప్రభువుని స్తుతిస్తూనే ఉన్నాం మేము. మాతో పాటు ఆయన కూడా ప్రభువుని స్తుతిస్తున్నాం. 5 గంటలకు పండుకున్నాయి. అప్పుడు జ్వరం విడిచింది ఆయనకు 5 గంటలకు. స్తోత్రం చెప్పండి. దేవుడు అనేకమైనటువంటి కార్యాలు. నేను అంటాను, ఇదంతా కూడా అపవాది ఏం చేస్తాడంటే వాడు రోగం అనేటువంటి దురాత్మాడు. అది మనకు తెలియదు. వాడు రోగంగా మారుతాడు, దురాత్మాడు. వాడిని జయించాలంటే ఈ మెడిసిన్ పనిచేయదు, పరలోకము నుంచి మెడిసిన్ రావాలి. స్తోత్రం చెప్పు గట్టిగా. కొన్ని మందులకు, కొన్ని రోగాలకు ఇంగ్లీష్ మందులు పనిచేయయి, ఆయుర్వేదిక్ మందులు పనిచేయయి. పరలోకము నుండి హెవెన్లీ మెడిసిన్, పరలోకము మందు రావాలి భూమి మీద. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రభువే జయమిచ్చునుగాక.
ఆ చిన్న బాబు చూడండి, మేమేమో దుఃఖంలో నుండి ఏడుస్తున్నామని జ్వరం తక్కువైతే లేదు, ఇంత వేడి వస్తుంది అని మేమంటే ఆడు ముక్కుకు మాస్క్ పెట్టుకుని పాట పాడుతున్నాడు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. హల్లెలూయా. ఎంత చిన్న బాబు నోట్లో నుంచి దేవుడు ఎంత గొప్ప పాట పాడించాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు నేను రాసిన పాట పాడతాను, మీరు వినండి. విని రెండోసారి పాడడానికి ప్రయత్నం చేయండి. హల్లెలూయా. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదాని ఘననామము. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదాని ఘననామము. ఆద్యుడా అభిషక్తుడా అద్వితీయుడా పూజ్యుడా పరిపూర్ణుడా పరిశుద్ధుడా, ఆద్యుడా అభిషక్తుడా అద్వితీయుడా పూజ్యుడా పరిపూర్ణుడా పరిశుద్ధుడా, ఆరాధింతును నా యేసయ్యా, ఆరాధింతును నా యేసయ్యా. ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. పాడుదాం. ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా ఘననామము.
మరణపు అంచున నా చేయి విడువక బ్రతికించిన నా బలవంతుడా. మరణపు అంచున నా చేయి విడువక బ్రతికించిన నా బలవంతుడా. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. నా తుది శ్వాస వరకు నీ కొరకే బ్రతికేదనయ్యా, నా తుది శ్వాస వరకు నీ కొరకే బ్రతికేదనయ్యా. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. పాడదాం. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. నా ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా ఘననామము. శత్రు పోరాటాలలో నా ప్రక్క నిలచి జయమిచ్చినారా జయశీలుడా. శత్రు పోరాటాలలో నా ప్రక్క నిలచి జయమిచ్చినారా జయశీలుడా. నా పైన నీ ప్రేమను నే మరువలేనయ్యా, నా పైన నీ ప్రేమను నే మరువలేనయ్యా. నా స్థితి ఏదైనా నీ సేవ చేసేదనయ్యా, నా స్థితి ఏదైనా నీ సేవ చేసేదనయ్యా. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. ఆమేన్ ఆమేన్. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా నీ ఘననామము. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా ఘననామము. ఆద్యుడా, పరిశుద్ధుడా, అద్వితీయుడా, పూజ్యుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, ఆద్యుడా, అభిషిక్తుడా, అద్వితీయుడా, పూజ్యుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, ఆరాధిల్తును నా యేసయ్యా. పాడుదాం. ఆరాధిల్తును నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. బాగుందా పాట? ఆమేన్. ఆయన ఆరాధ్యుడు. ఆమేన్. ఆయన ఆరాధ్యుడు. ఆయన ఆద్యుడా అంటే మొదటివాడు. ఆద్యుడా అంటే ఎవరండి? మొదటివాడు. ఆద్యుడా, అభిషక్తుడా, అద్వితీయుడా, పూర్ణుడా, పూజ్యుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా. పూజ్యుడు ఆయన, ఆయన పరిపూర్ణుడు, పరిశుద్ధుడు ఆయన. ఆమేన్. చరణాలు చూడండి. మరణపు అంచున నా చెయ్యి విడువక బ్రతికించినటువంటి నా బలవంతుడు ఆయన. మరణపు అంచుల్లోనికి వెళ్ళిపోయినా దేవుడు బ్రతికించిన బలవంతుడు, నా చెయ్యి విడవకుండా కాపాడాడు ఆయన. హల్లెలూయా. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలనయ్యా? ఏమిచ్చి నీ రుణము తీర్చుకొని ప్రాణం ఇచ్చావు, బ్రతికించావు, ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? నా తుది శ్వాస, నాలో ఊపిరి ఉన్నంత వరకు నీ కొరకే నేను బ్రతుకుతానయ్యా. హల్లెలూయా. రెండవ చరణము, శత్రువు పోరాటాలు చేస్తున్నాడు, శత్రువు యుద్ధాలు చేస్తున్నాడు, శత్రువు పోరాటం చేస్తున్నాడు. నా బలం సరిపోతలేదు, నా శక్తి సరిపోతలేదు, నా ప్రక్కన నీవు నిలిచి నాకు జయమిస్తున్నావు నీవు. ఆమేన్. శత్రువు ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో పోరాటాలు వాడు చేస్తుంటే నా ప్రభువు నా ప్రక్క నిలబడి ఇదిగో ఆయనే నాకు జయమిస్తున్నాడు. నా పైన నీకున్న ప్రేమను నేను ఎలా మర్చిపోతానయ్యా? నేను బలహీనుడని తెలుసు, నేను పడిపోయేవానని తెలుసు, అయినా కూడా మరలా మరలా నిలబెడుతున్నావు, మరలా మరలా జయమిస్తున్నావు, మరలా మరలా నడిపిస్తున్నావు. నా మీద నీకున్న ప్రేమను నేను ఎలా మర్చిపోతానయ్యా? నా స్థితి ఏదైనా, నా పరిస్థితి ఏదైనా, ఇదిగో నీ సేవ నేను చేస్తున్నా.
ఆమేన్. ఈ పాట నేను రాస్తున్నప్పుడు దేవుడు ఈ పాట నాకు ఇచ్చాడు. దుఃఖంలో ఏడుస్తుంటే ప్రార్థన చేస్తున్నాను, ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఈ పాట నేను పాడుతుంటే ఈ పదాలన్నీ దేవుడు సమకూరుస్తున్నాడు. ఆమేన్. ఈ పాట అంతా నేను ఒక 15-20 నిమిషాలను రాసిన పాట. ఆమేన్. ప్రభువే ఇచ్చాడు ఈ పాట. ఆమేన్. మరొకసారి పాడదామా? డ్రమ్ము కొట్టకుండా పాడదాం. నేను ఫస్ట్ పాడతాను, రెండోసారి మీరు పాడండి. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదాని ఘననామము. ఆరాధ్యుడా కొనియాడెదాని ఘననామము. ఆద్యుడా, అభిషక్తుడా, అద్వితీయుడా, పూజ్యుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా. ఆద్యుడా, అభిషక్తుడా, అద్వితీయుడా, పూజ్యుడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, ఆరాధింతును నా యేసయ్యా, ఆరాధింతును నా యేసయ్యా. ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదాని ఘననామము. మరణపు అంచున నా చేయి విడువక బ్రతికించిన నా బలవంతుడా. మరణపు అంచున నా చేయి విడువక బ్రతికించిన నా బలవంతుడా. ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా, ఏమిచ్చి నే తీర్చగలనయ్యా, నా తుది శ్వాస వరకు నీ కొరకే బ్రతికెదనయ్యా, నా తుది శ్వాస వరకు నీ కొరకే అయ్యా ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, నీకే ఆరాధన. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా నీ ఘననామము. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా నీ ఘననామము. శత్రు పోరాటాలలో నా ప్రక్క నిలచి జయమిచ్చిన నా జయశీలుడా. శత్రు పోరాటాలలో నా ప్రక్క నిలచి జయమిచ్చిన నా జయశీలుడా. నా పైన నీ ప్రేమను నే మరువలేనయ్యా, నా పైన నీ ప్రేమను నే మరువలేనయ్యా. నా స్థితి ఏదైనా నీ సేవ చేసేదనయ్యా, నా స్థితి ఏదైనా నీ సేవ చేసేదనయ్యా. ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. అందరం స్వరమెత్తి ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా నీ ఘననామము. ఆరాధ్యుడా నా యేసయ్యా, కొనియాడెదా నీ ఘననామము. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి నచ్చింది పాట. ఆమేన్, స్తోత్రం. ఎంత మంచి పాట, మంచి అర్థం, అర్థవంతమైన పాట దేవుడు మన సంఘానికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇలాగ పాటలు రాసే కృప దేవుడు ఇంకా దేవుడిచ్చునుగాక. ప్రార్థించండి, ప్రార్థించండి. దేవుడు ఈ పాట కూడా యూట్యూబ్లో పెట్టాలని ఆలోచన చేస్తున్నాను. దానికి ఎంత ఖర్చు అవుతుందో మరి యూట్యూబ్లో రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ బాగుందిగా పాట అయితే ఆధ్యాత్మికంగా దేవుని ఆత్మతో తాకబడినట్లుగాని. ఆమేన్, స్తోత్రం, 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 హల్లెలూయా. మంచిది. ఎవరైనా ఆఫ్ చేసిన, ఆఫ్ చేసి దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. సాక్ష్యం చెప్పేవారు, దేవుడు చేసిన మేలు బట్టి సాక్ష్యం చెప్పేవారు ఉంటే మీరు లేచి సాక్ష్యం.